గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఒక స్పెషల్ టీమ్ ఏర్పాటు చేస్తున్నాడు చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి దాదాపు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎమ్మెల్సీలు వాళ్ళు చేసినటువంటి అవినీతి వాళ్ళు చేసినటువంటి అక్రమాలు వాళ్ళు చేసినటువంటి విధ్వంసాల పైన పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు చూపియాలి వాస్తవాలు చెప్పాలనేటటువంటి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకోబోతున్నాడు అనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే ఫస్ట్ తీసుకునేటటువంటి డిసిషన్ స్పెషల్ టీం ఏర్పాటు చేస్తా ఉన్నటువంటి చర్చ వినబడతా ఉన్నది అసలు స్పెషల్ టీం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి ఒకవేళ స్పెషల్ టీం ఏర్పాటు చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉండబోతుంది అనేటటువంటి విషయం పైన నాతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు తోపాటు లైవ్ లో ఉన్నారు కట్టా కార్తిక్ గారిని అడిగేటటువంటి ప్రయత్నం చేద్దాం కార్తిక్ అయినా స్పెషల్ టీం ఏర్పాటు అనేటటువంటి చర్చ వినబడతా ఉన్నది స్పెషల్ టీం ఎప్పుడు ఏర్పాటు చేయవచ్చు ఆ స్పెషల్ టీమ్ లో ఎంతమంది ఉండొచ్చు ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో రేవంత్ రెడ్డి కూడా స్పెషల్ టీం పైన ప్రధాన ఫోకస్ పెట్టిండు అటు చంద్రబాబు నాయుడు కూడా స్పెషల్ టీం ఏర్పాటు చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అసలు ఏం జరుగుతూ ఉంది ఎందుకు ఈ స్పెషల్ టీం ఇప్పుడు సడన్ గా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి ఎస్ తిరుపతి భాయ్ మనకున్న సమాచారం ప్రకారం ఇప్పటికే ఒక స్పెషల్ టీమ్ని రెడీ చేసుకున్నట్టు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంగా ఏర్పాటు చేసుకునే స్పెషల్ టీం వేరు ఇప్పుడు అధికారంలోకి వస్తాడని ఒక నమ్మకంతో కొంతమంది సీనియర్ జర్నలిస్టులతో మేధావులతోటి రిటైర్డ్ పోలీస్ అధికారులతో ఒక స్పెషల్ టీం రెడీ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు ఎందుకంటే ఆల్రెడీ ఒక ధీమాన్ వ్యక్తం చేస్తూ ఉంది కూటమి ఖచ్చితంగా అధికారంలో రాబోతుంది అని చెప్పేసి తొమ్మిదవ తారీఖు అమరావతిలో ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా పెట్టుకొని ప్లాన్ చేసుకున్న పరిస్థితుల్లో రెండోది ప్రత్యేకించి ఎందుకు ఈ స్పెషల్ టీం దేనికోసం పనిచేస్తుంది దేనికోసం చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశాడు అనే విషయానికి వస్తే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఎట్టిపోతున్నాయి అనే దానికోసం ఏర్పాటు చేసుకున్నట్టు తెలుస్తుంది ఏంటి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అంటే ఏదైతే జనవరి నుంచి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల రూపంలో బటన్ నొక్కిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ బటన్ నొక్కిన కార్యక్రమాల కోసం ఈ పెట్ పెట్టుకున్నటువంటి డబ్బుల్ని ఆ డబ్బుల్ని పద్నాలుగు వేల కోటి రూపాయలు ప్రభుత్వ ఖజానాలో జమ ఉంచేసి ఎన్నికల కంటే రెండు రోజుల ముందు ప్రజల ఖజానాలు వేస్తే అవి తమ ఓట్లుగా మారుతాయని జగన్మోహన్ రెడ్డి ఆలోచించారు అనేక పథకాలకు సంబంధించి ఇప్పుడు తుఫాను బాధిత ప్రభావిత ప్రాంతాల్లో వాళ్ళకి చేసేటువంటి సహాయం విషయంలో కానీ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కానీ ఇతర అనేక సంక్షేమ కార్యక్రమాలు కళ్యాణ లక్ష్మి ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి బట్ట నొక్కిన డబ్బులని కేవలం ఎన్నికల కంటే రెండు రోజుల ముందు రిలీజ్ చేయడానికి వైసీపీ ప్లాన్ చేసుకుంది ఆ డబ్బులన్నీ మొరగబెట్టుకొని పద్నాలుగు వేల కోటి రూపాయలు ఒకచోట చేరిచేసి ఒకే రోజు పద్నాలుగు వేల కోటి రూపాయల ప్రజల అకౌంటో వదిలితే ఆ ప్రభావం ఖచ్చితంగా ఎన్నికల్లో వైసీపీ ఫేవర్గా పడుతుంది అని చెప్పి వైసీపీ ఆలోచించింది కానీ ఎన్నికల కమిషన్ దానికి ఒప్పుకోకపోవటం వల్ల ఎన్నికల నిబంధనలు దానికి ఒప్పుకోకపోవటం వల్ల ఆ రోజు అది వేయడానికి సాధ్యం కాలే వాళ్ళు ఏం చెప్పారు ఎన్నికల కమిషన్ ఎన్నికలు పదమూడో తారీఖు అయిపోతాయి పదమూడో తారీఖు తర్వాత పద్నాలుగో తారీఖు నుంచి ఏ రోజైనా మీరు డబ్బులు మొత్తం రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్పింది కానీ పదమూడో తారీఖు వరకు కంగారు పడి డబ్బులు వసూలు చేయటం డబ్బులు జమ చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పదమూడో తారీఖు తర్వాత మాత్రం ఆ డబ్బు రిలీజ్ చేయడానికి ఒప్పుకోలేదు పైగా ఆ డబ్బును ఏం చేస్తుంది అన్న దాని మీద చంద్రబాబు నాయుడు టీం ఇప్పుడు మొత్తం కూపీ లాగే ప్రయత్నం చేస్తుంది ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ డబ్బులు మొత్తాన్ని పద్నాలుగు వేల కోటి రూపాయలని ఏదైతే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రజల అకౌంట్లో వేయాల్సిన డబ్బుల్ని వైసీపీ తన అనుకున్న కాంట్రాక్టర్లకి బిల్లుల రూపంలో చెల్లించే ప్రయత్నం చేస్తుంది ఆ డబ్బుల్ని పక్కదారి పట్టిస్తుంది ప్రజల సంక్షేమ కార్యక్రమాల కోసం జమ కట్టిన డబ్బుని పైగా రిజర్వు బ్యాంకు దగ్గర మరొక రెండు వేల కోటి రూపాయలు అప్పు తీసుకొని సిఎస్ రూపం సీఎస్ లెటర్ రాసి రిజర్వ్ బ్యాంక్ దగ్గర రెండు వేల కోట్లు అప్పు తీసుకొని అంటే ఆ పద్నాలుగు వేల కోట్టు మరియు రెండు వేల కోట్లు మొత్తం పదహారు వేల కోట్టు ఈ పదహారు వేల కోట్లు రెండు మూడు వేల కోట్లు మాత్రం ఆల్రెడీ బట్ట నొక్కిన కోసం రెండు మూడు వేల కోట్లు మరీ రూపాయి కూడా ఇవ్వకపోతే బాగోదు కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ కింద లేదా రైతు భరోసా కింద రెండు మూడు వేల కోట్ల రూపాయలు జమ చేసేసి మిగతా డబ్బుని పక్కదారి పట్టించి వైసీపీ నుంచి పోతుంది కాబట్టి ఆ డబ్బును తన అనుకునే కాంట్రాక్టర్గా బిల్లు రూపాయలు చెల్లించి దాని ద్వారా కమిషన్లు చేసుకో కమిషన్లు తీసుకోవాలని వైసీపీ పార్టీగా ఆలోచిస్తుంది కేవలం వైసీపీ కార్యకర్తలకు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పంచిపెట్టే ప్రయత్నం చేస్తుంది ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయల మీద ఆపరేషన్ చేయబోతున్నాడు చంద్రనాయుడు అని మన సమాచారం అవుతుంది కూడా ఓవైపు భూమి బింబీర్లు కానివ్వండి లేకపోతే ఇతర అంశాలు కానివ్వండి ఏదైతే ఉన్నాయో ఆ అంశం పైన కూడా వైపు చంద్రబాబు నాయుడు దూసుకుపోతా ఉన్నాడు దూకుడు పెంచేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు అనే చర్చ వినబడుతూ ఉన్నది ఆంధ్రాలో మద్యం వల్ల చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం లిక్కర్ పాలసీ పైన ఏమైనా కీలకమైన అంశాలను తెరపైకి తీసుకొచ్చే అవకాశం కనబడుతుందా ఎస్ ఖచ్చితంగా మనం అనుకున్న అనుకున్నటువంటి వివరాల ప్రకారం ఇప్పటికే చంద్రనాయుడు ఒక ఎక్సైజ్ స్టార్ట్ చేసినట్టు తెలుస్తోంది ఎందుకంటే తను ఇచ్చిన హామీల మేరకు చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు సంవత్సరానికి లక్ష కోట్ల రూపాయలు ఖచ్చితంగా ప్రభుత్వానికి కావాలి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించాలంటే అది కాక డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలి దానికి కొంత బడ్జెట్ కావాలి సో ఒకవైపు డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలి ఒకవైపు సంక్షేమాన్ని చేయాలి ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో కేవలం సంక్షేమం తప్ప డెవలప్మెంట్ యాక్టివిటీ ఏపీలో ఏమీ లేదనేటువంటి అపవాదం వైసీపీ గవర్నమెంట్ ఎదుర్కొంటుంది కానీ చంద్రబాబు నాయుడు బ్రాండ్ కాదు చంద్రబాబు నాయుడు తన అంతా కూడా డెవలప్మెంట్ మీద ఎక్కువ పెడతా ఉంటాడు ప్రచకించి ఏపీకి ఒక రాజధాని లేదు రాజధాని నిర్మించే ప్రయత్నం చేస్తాడు సో దానికి కొంత డబ్బు కావాలి ఈ డబ్బును జమ చేయాలంటే అసలు ఏపీలో ఏం నడుస్తుంది ఐదు కాలంలో ఏం జరిగింది ఏ కార్యక్రమాలని డబ్బులు జనరేట్ చేయడానికి కోసం వైసీపీ తీసుకుంది అవి వాటిలో ఏది మంచిది ఏది చేడు పచ్చకించి మద్యం పాలసీ ద్వారా డబ్బును జనరేట్ చేసుకోవడానికి వైసీపీ ప్రభుత్వం పార్టీగాను పార్టీ వాస్తవంగా ఏంటంటే భూమి భూమి ద్వారా జే ద్వారా ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో వాటిని అమ్మేసి పెద్ద ఎత్తున డబ్బును పార్టీగా కొల్లగొట్టుకునే ప్రయత్నం చేశాడు వాస్తవంగా అది ఎలాంటి ఫోన్ పేలు కానీ డిజిటల్ పేమెంట్స్ కానీ లేకుండా కేవలం క్యాష్ అండ్ క్యారీ పేమెంట్స్లో ఆ డబ్బులు మొత్తాన్ని తీసుకొని సొంత బ్రాండ్లను మాత్రమే అవైలబుల్గా ఉంచి నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్ని అవైలబుల్గా లేవని చెప్పేసి ప్రజల ఆరోగ్యాలతో ఒకవైపు ఆడుకుంటూ ప్రజల మాంగల్యాలని అంటే ఆడబెట్టి ఆడవాళ్ళ మాంగల్యాలను ఒకవైపు తాకట్టు పెట్టేలా చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేస్తూ ఇంకో ఇప్పుడు డబ్బును కొల్లగొట్టుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు సో దీన్ని కాకుండా ఇలాంటి ప్రయత్నాలు చేయకుండా డబ్బును ఎలాంటికోవాలి ఇలాంటి చేయకుండా ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేయకుండాను ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండాను ప్రజల మీద బడ్డలు వేయకుండా ఎలా ఆదాయాన్ని జనరేట్ చేసుకోవాలనే విషయాల మీద కూడా చంద్రబాబు నాయుడు ఎక్సైజ్ చేస్తున్నాడు అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సర కాలంలో పాల్పడ్డ అవినీతి ప్రత్యేకించి మీరు చెప్పినట్టు మద్యం విషయంలో పాల్పడే అవినీతి లక్ష కోట్లు ఉంటుందని చెప్పేసి టీడీపీ అంచనా వేస్తుంది ఈ లక్ష కోటి రూపాయల అవినీతి మీద ఎలాంటి కేసులు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టొచ్చు అనేటువంటి ఎక్సైజ్ కూడా చంద్రబాబు నాయుడు స్పెషల్ టీం ద్వారా చేస్తున్నాడు చెప్పండి ఈ స్పెషల్ టీమ్ లో ఎంతమంది ఉండొచ్చు ఎవరెవరు అసలు స్పెషల్ టీమ్ లో అవి రిటైర్ అయినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఉండే అవకాశం ఉందనే చర్చ వినబడతా ఉన్నది కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కూడా దీంట్లో ఉండేటటువంటి అవకాశం ఉందనే చర్చ వినబడతా ఉంది అసలు ఎవరు స్పెషల్ టీం అంటే ప్రత్యేకంగా ఏముండబోతుంది దీంట్లో ఎస్ ఇప్పటికే రిటైర్డ్ అయిపోతున్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు ఎవరైతే ఉన్నారో వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురికాబడ్డ అవమానానికి గురికాబడ్డటువంటి ఐపీఎస్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని స్పెషల్ టీంలో ఉంచబోతున్నారు అని మనకు ఇన్ఫర్మేషన్ అది కాక ఒక సీనియర్ జర్నలిస్టుని ఇప్పటికే టీడీపీ ఆఫీసులో ముగ్గురిని సీనియర్ జర్నలిస్టును పెట్టేసి ఈ మొత్తం వ్యవహారాల మీద ఎక్ససైజ్ చేయిస్తూ ఉన్నారు ఈ ముగ్గురిని కూడా రేపు రాబోయేటువంటి స్పెషల్ టీంలో ఏదైతే చంద్రబాబు నాయుడు ఆపరేషన్ టీం పెట్టబోతూ ఉన్నాడో ఆ టీంలో ఉంచబోతున్నట్టు మనకున్న సమాచారం ఇది కాక చాలామంది ఇతర ఐపీఎస్ని ఐఏఎస్లని కూడా ఈ స్పెషల్ టీంలో ఉంచి ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది ఎలాంటి కుంభకోణాలు జరిగాయి ఏ రకంగా డబ్బులని పక్కదారి పట్టించారు పచ్చకించి ఎన్నికల సమయంలో పద్నాలుగు వేల కోట్ల రూపాయలని ఎలా మార్చుకున్నారు ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో వచ్చే కమిషన్తోనే జగన్ జగన్ లండన్ పోయాడు కేవలం ఈ డబ్బులతోనే స్పెషల్ ఫ్లైట్ పెట్టుకొని పన్నెండు మీరు మీరు కూడా చెప్పారు గంటకి పన్నెండు లక్షల రెంట్ తోటి ఒక స్పెషల్ ప్రైట్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి లండన్కి ఎలాటం చూసా లగ్జరీ లైఫ్ని జగన్మోహన్ రెడ్డి ప్రజల డబ్బుతో గడుపుతూ ఉన్నాడు ఇది ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బును పక్కదారి పట్టించి దాని రూపంలో కమిషన్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి పారంటీ పెంజాయి చేస్తూ ఉన్నాడు ఈ మొత్తం వ్యవహారాన్ని మొత్తం కూపిలాగే ప్రయత్నం చందనాయుడు ఒక స్పెషల్ టీం ద్వారా చేస్తున్నట్టు మనకు అంత అవుతుంది సో థ్యాంక్ యూ సో మచ్ కార్తికన్న సో ఇది కార్తికన్న చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం మొత్తానికి జగన్మోహన్ రెడ్డికి ఓవైపు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఆహ్వానం అందిస్తా ఉన్నారు మరోవైపు కూటమి అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం పైన పూర్తి స్థాయిలో డీటెయిల్స్ తెరపైకి తీసుకురావడానికి ఓవైపు చంద్రబాబు నాయుడు ఇంకోవైపు పవన్ కళ్యాణ్ కూడా కాక పడుతున్నటువంటి పరిస్థితి స్పెషల్ టీం ని కూడా ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కీలకమైనటువంటి సమాచారం వస్తా ఉంది కొంత సోషల్ మీడియాలో చేర్చాంశకంగా మారినటువంటి పరిస్థితి